Media మిత్రులకు నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి మా బీసీ నాయకుడు, బీసీల ప్రతినిధి naveen yadav గారి మీద వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు తీవ్ర స్థాయి లోపల ఆయనను అవమానపరిచేటటువంటి విధంగా, ఆయన యొక్క ప్రతిష్టకు భంగం కలిగేటటువంటి విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సమయం లోపల తప్పకుండా ఒక బీసీ బిడ్డ ఎంతో కష్టపడి ఉన్నత విద్యావంతుడు, సామాజిక సేవ లోపల నిమగ్నమైనటువంటి వ్యక్తి సమాజంలో మార్పు కోసం ముందుకొచ్చి పనిచేస్తూ ఉంటే అటువంటి వ్యక్తిని ఒక రౌడీ షీట్లా షీటర్ లాగా చిత్రీకరించి ఆయన యొక్క ప్రతిష్టకు భంగం కలిగి కలిగించే విధంగా, బీసీలకు రాజకీయంగా భవిష్యత్తు లేదు అనేటటువంటి విధంగా చిత్రీకరించడానికి ఈ అగ్రవర్ణ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలను ఛేదించడానికి బీసీ రాజ్యాధికార సమితి నడుం బిగించింది. అందుకోసం మా ప్రియతమ సోదరులు naveen yadav గారికి జూబ్లీహిల్స్ ఎన్నికలలో మద్దతుగా నిలబడి ఆయన గెలుపుకు సంపూర్ణంగా మేము అండగా ఉండాలని చెప్పేసి భావించి ఇవాళ ప్రెస్ క్లబ్ వేదికగా వారికి జరగబోయేటటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మద్దతుగా నిలవడానికి బీసీ రాజ్యాధికార సమితి ముందుకొచ్చింది. ఇందులో ప్రధానంగా మేము చెప్తున్న విషయం ఏంటంటే, ఇలా జరుగుతున్నటువంటి పోటీ ఒక అడుగడుగు అంటే నెమ్మది నెమ్మదిగా జీవితంలో ఎదిగి విద్యావంతుడయి ప్రజా సమాజ సేవలో ఉన్నటువంటి క్రమశిక్షణ, విఘ్నత ఉన్నటువంటి వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తికి, ఒక అట్టడుగు వర్గాల బిడ్డకు, అదే రకంగా అహంకారపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి అగ్రవర్ణాల పార్టీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంగా మేము భావిస్తున్నాం. కాబట్టి మా అట్టడుగు వర్గాల నుంచి వస్తున్నటువంటి బిడ్డకు అండగా ఉండాల్సినటువంటి గురుతర బాధ్యత మా మీద ఉన్నది. తప్పకుండా మేము చేసే పోరాటం మా బీసీ రిజర్వేషన్ల కోసం కావచ్చు, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధ్యం కావాలని కావచ్చు, మేము చేస్తున్నటువంటి పోరాటం కూడా మా ప్రాతినిధ్యాన్ని పెంచుకోవడానికే. మరి ఇలా అసెంబ్లీ లోపల మా బీసీల బీసీ ఎమ్మెల్యేల ప్రాతినిధ్యం తక్కువ ఉన్నది కాబట్టి మాకు జూబ్లీ హిల్స్ ఎన్నిక ద్వారా ఒక మంచి అవకాశం వచ్చింది. మా బీసీ ఎమ్మెల్యేల ప్రాతినిధ్యాన్ని పెంచుకోవడం కోసం తప్పకుండా మేము జూబ్లీ హిల్స్ ఎన్నికలో బీసీ అభ్యర్థి అయినటువంటి naveen yadav గారిని గెలిపించుకొని మా బీసీల ప్రాతినిధ్యం పెంచుకుంటాం. తప్పకుండా ప్రభుత్వాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా తప్పకుండా క్యాబినెట్లో కూడా బీసీల ప్రాతినిధ్యం పెంచాలి. హైదరాబాద్లో గణనీయంగా ఉన్నటువంటి యాదవ సోదరులకు ఒక క్యాబినెట్లో కూడా ఒక బెర్త్ను మీరు కేటాయించాలని చెప్పేసి అని కూడా ప్రభుత్వానికి మద్దతు చేస్తున్నాం. అదేవిధంగా మాకు ఇతర వర్గాలు అంటే చేనేత, జౌలి, మేదరి, వడ్రంగి, నాయి బ్రాహ్మణ ఇట్లా అనేక కార్పొరేషన్ ఫెడరేషన్ కూడా పాలక మండలు లేవు. మరి మేము చేస్తున్నటువంటి పోరాటం న్యాయపరంగా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. నలభై రెండు శాతం రిజర్వేషన్ను కల్పించడానికి ప్రభుత్వానికి న్యాయపరమైనటువంటి అడ్డంకులు ఉన్నాయి. మరి కానీ డీసీసీ నియామకాల్లో కావచ్చు, కార్పొరేషన్లు, ఫెడరేషన్లు కావచ్చు, నామినేటెడ్ పదవులలో కూడా మాకు రిజర్వేషన్ కల్పించడానికి, మాకు సమాధానం ప్రాతిపదిక కల్పించడానికి ఎటువంటి అడ్డంకులు లేవు. కాబట్టి ప్రభుత్వం అదే రకంగా కాంగ్రెస్ సంబంధించిన అధిష్టానానికి సంబంధించిన వ్యక్తులు కూడా ఈ దిశగా ఆలోచించి మరి బీసీలకు నిజంగానే సామాజిక న్యాయం దిశగా మీరు ప్రయాణించదలుచుకునేది ఉంటే తప్పకుండా మాకు మా జనాభా మేరకు అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. ధన్యవాదాలు. దాసు సురేష్, బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు.
బీసీ రాజ్యాధికార సమితి C E O Saraswati. B C Jubilee Hills ఎలక్షన్లో ఓ బీసీ నీ ఉనికి చాటుకో. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు స్వాతంత్రం వచ్చి మనకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఈ ఈ యొక్క ఇంత అభివృద్ధి చెందిన సమాజం లోపల ఒక బీసీ నిలబడి పోటీకి రావాలంటే ఎన్ని అడ్డంకులో చూస్తున్నారు. ఆయన ఏం స్కా స్కాములు చేయలేదు, జైలుకెళ్ళి రాలేదు. అయినప్పటికీ ఆయన తన కుటుంబ పరంగా కొంచెం నిలదొక్కుకొని ఇంత కాంపిటీషన్లో తను ఆర్థికంగా సామాజికంగా నిలదొక్కుకొని ముందుకొచ్చిన వ్యక్తి. అది నా బీసీ సోదరుడు naveen yadav గారు వస్తే అతనికి అడుగడుగున అడుగడుగున గూండా అని అరెస్టులని ఇంత రకంగా మానసికంగా వ్యక్తిగతంగా నైతికంగా అతని మోరల్ వాల్యూస్ దెబ్బతీయడం అనేది కరెక్ట్ కాదు. మేము ఎవరం కూడా బీసీలుగా సహి సహించం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు మా నవీన్ అన్న మీద అయితే ఏదైతే ఇంత కుట్రపూరితంగా జరుగుతుందో జూబ్లీ హిల్స్ ప్రజలారా, రేపు మనందరి మీద కూడా ఇదే విధంగా జరుగుతుంది. మనల్ని అడగడుగుని ఇట్లనే అణచివేస్తారు. మనం ఇట్లనే వీళ్ళ యొక్క అవమానాలకు, అహంకారాలకు, వీళ్ళ యొక్క కుళ్ళులకు, కుట్ర కుతంత్రాలకు అన్నిటికీ మనము తరతరాలుగా వాళ్ళ దగ్గర వెట్టి చాకిరి బానిసలుగా ఉండిపోతున్నాం. అట్లనే ఉండిపోవాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రావద్దంటే ఇప్పుడు వచ్చిన ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకొని మీరేందో మీరు ప్రూఫ్ చేసుకోండి. జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లోపల మన బలగు బలహీన అట్టడుగు వర్గాల మన అన్నగారిని మెజారిటీతో పాటు గెలిపించి మనమేందో మన ఉనికిని చాటుకుందాం. ఈ ఉనికి అనేది నెక్స్ట్ మనం సాధించబోయేటువంటి బీసీ రిజర్వేషన్లకు ఇదే పునాది అవుతుంది. బి జూబ్లీ హిల్స్ ప్రజలారా, naveen yadav గారు ఏదైతే గూండా అని ఇదని అదని కేసులలో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారో ఒకసారి గుర్తు తెచ్చుకోండి. చేసే వాళ్ళు ఎవరైనా కూడా అగ్రవర్ణాల వాళ్ళు, ఆయన ఏమైనా స్కాములు చేసి జైల్లో ఉండొచ్చిండా? ఏమన్నా గతంలో ఏమైనా అతని పైన కేసులు ఉన్నాయా? ఉంటే చూపించండి, ప్రూఫ్ ఇవ్వండి. ఒక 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 విద్యావంతుడైనటువంటి వ్యక్తి పైన, ఒక మంచి కుటుంబం నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి పైన ఈ విధంగా చేస్తూ అణిచివేయడం అన్నదాన్ని పూర్తిగా బీసీలుగా, telangana బీసీలుగా మేమేందో మాకు తెలుసు. మేము telangana సాధించడంలో మీరు మా పంతా చూసినారు. ఈ పది సంవత్సరాలు మేము ఎంత సఫర్ అయినా కూడా సరే మన telangana బిడ్డలే కదా అని చెప్పి సహించినాం. ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా మమ్మల్ని ఈ విధంగా అణిచివేస్తామంటే మేము అస్సలు ఊరుకోం.
ఈ telangana రాష్ట్రంలో పోయిన నెల పద్దెనిమిదో తారీఖు జరిగినటువంటి బంద్ చాలా విచిత్రం. అంటే ఇది చెప్పే విధంగా ఉండదు. ప్రపంచంలోనే ఒక వింతగా జరిగినటువంటి బంద్. ఎందుకు అంటే శత్రువు ఎవడైతే ఉన్నాడో శత్రువు లేకుండా పోరాటం జరిగింది. ఈ రోజు ఉన్నటువంటి ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు బీసీలకు మద్దతు అని ప్రకటించినాయి. మరి బీసీలకు మద్దతు ప్రకటించినప్పుడు ఎవరిపైన పోరాటం చేస్తున్నాము? మీ జెండాలన్నీ రావాల్సింది బీసీ జెండా కిందికి. అన్ని జెండాలు ఒకే దగ్గర వేసి మేము బీసీకి మద్దతు ఇస్తున్నామని చెప్పారు. మరి సిగ్గు లేకుండా ఈరోజు మీరు మాట్లాడుతున్న మాటలు ఏంటి? మళ్ళీ బీసీల పైన మీ అగ్రవర్ణ నాయకులను నిలబెడుతున్నారు మీ పార్టీ నుంచి. మరి బీసీలను నిలబెట్టినప్పుడు ఎవరు ఎవరికి ఓటేయాలి? ఈ telangana రాష్ట్రంలో ఈ జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఆంధ్ర సెటిలర్స్ కానీ, telangana లో ఉన్నటువంటి అన్ని కులాలు కానీ, జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రతి ఒక్క ఓటరు బీసీ నాయకులందరూ కూడా బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఓటేసి నవీన్ యాదవ్ను గెలిపించాలని చెప్పి మా బీసీ రాజ్యాధికార సమితి డిమాండ్ చేస్తుంది.
బండారి పద్మావతి అండి, గ్రేటర్ హైదరాబాద్ మహిళా అధ్యక్షురాలుగా బీసీ రాజ్యాధికార సమితిలో నేను వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఏందని అంటే మనం ఇన్నేళ్ళు పది సంవత్సరాలు మనం ఎన్నో కష్టాలు పడ్డాం గత ప్రభుత్వంలో. ఇప్పుడు ఈ ప్రభుత్వానికి మనకి ఓటేసి naveen yadav గారికి గెలిపించాలని అనేసి మా మద్దతు ఎప్పుడు ఉంటుందని అనేసి గ్రేటర్ హైదరాబాద్ మహిళా అధ్యక్షురాలుగా మేము మద్దతు ఇస్తామని అనేసి మేము తెలియపరచుకుంటున్నాం, అంతే.